హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. హిందువులకు ఎంతో ముఖ్యంగా జరుపుకునే పండుగల్లో శ్రీరామనవమి పండుగ ముఖ్యమైన పండుగ. జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై సీతారామచంద్రమూర్తికి జై. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి రోజున పూర్తి పూజా విధానం, ముఖ్యంగా ఏ నైవేద్యం పెట్టాలో తెలుసుకుందామండి. శ్రీరామనవమి రోజున వేకునే నిద్ర మేల్కొని తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇంటిని శుద్ధి చేసి పూజా మందిరాన్ని అలంకరించుకోవాలి. శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ప్రతిమ లేదా శ్రీరాముని ప్రతిమకు మధ్యాహ్నం 12 గంటల సమయంలో పూజ ప్రారంభించాలి. పూజ చేసేటప్పుడు మెడలో తులసిమాలను ధరించాలి. పూజ అనంతరం శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీరామ నిత్య పూజ లాంటి పుస్తకాలను మొదలైన ముత్తైదువులకు దానం ఇవ్వాలి. ఫ్రెండ్స్, మరి ఈ సంవత్సరం అంటే 2024 ఏప్రిల్ 17వ తేదీన బుధవారం రోజున ఈ పండుగ వచ్చిందండి. మన పురాణాల ప్రకారం త్రేతాయుగంలో దశరథ మహారాజుకి కౌసల్యాదేవికి శ్రీరామచంద్రమూర్తి చైత్రమాసం ప్రారంభమైన తర్వాత చైత్రశుద్ధ అభిజిత్ లగ్నంలో గురువారం రోజున సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల సమయంలో జన్మించినట్లుగా మన పురాణాల్లో తెలుపబడింది. మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్రమూర్తి సీతా సమేతంగా 14 ఏళ్ళు అరణ్యవాసం నుండి అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత శ్రీరాముని పట్టాభిషేకం జరిగిన రోజు కూడా ఈ రోజే. శ్రీరామనవమి పండుగ రోజున మధ్యాహ్నం 12 గంటల సమయంలో శ్రీరామచంద్రమూర్తికి సీతా సమేతంగా కళ్యాణం వైభవంగా జరిపిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ, భద్రాచలంలోనూ, కోదండరాముని ఆలయంలోనూ కళ్యాణం జరిపిస్తారు. ఈ కళ్యాణాన్ని ఎవరైనా పెళ్లి కాని వారు చూసినా జరిపించినా ఏమైనా దోషాలు ఉంటే పోతాయటండి. వివాహం కాని వారికి ఈ కళ్యాణం చూసి తలపై అక్షింతలు వేసుకుంటే శీఘ్రమే కళ్యాణం జరుగుతుందని పెద్దలు చెప్తారు. మరి సీతారామచంద్రమూర్తికి ప్రత్యేకంగా నైవేద్యం ఏమిటో తెలుసా అండి? వడపప్పు, పానకం. ఈ రెండిట్లో ఏది పెట్టినా పర్వాలేదండి. ముఖ్యంగా బెల్లం పానకం మాత్రం నైవేద్యంగా పెట్టాలి. ప్రత్యేకంగా దీపాలు 9 అయినా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఉగాది రోజు నుండి శ్రీరామనవమి వరకు వసంతరాత్రులు రామనవరాత్రులుగా జరుపుకుంటారండి. 5 లేక 3 లేక 9 పెట్టుకోవచ్చు. ముందుగా పసుపు గణపతిని పూజ చేసి తర్వాత శ్రీరామచంద్రమూర్తిని పూజించాలి. తులసి దళాలతో, తులసి నీళ్ళతో పూజ చేయాలి. ఈరోజు ప్రత్యేకంగా తమలపాకు పైన శ్రీరామ జయరామ జై జయరామ అని వ్రాసి ఆయన పాదాల చెంత ఉంచినట్లయితే ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి ఒక చక్కటి పరిహారంగా చెప్పుకోవచ్చండి. మరి తమలపాకు పైన గంధంతో కానీ లేదా సింధూరంతో కానీ శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ రాసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను మా నాన్నగారు రాసినటువంటి రామకోటి 1,62,00,000 రాశారండి. ఆ వీడియో నేను అప్లోడ్ చేశాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసేయండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ముఖ్యంగా కావాల్సింది రామచంద్రుల వారికి పానకం అండి. పానకాన్ని కూడా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలోనే చూసేద్దామా మరి. ముఖ్యంగా శ్రీరామచంద్రుల వారికి నైవేద్యంగా చక్కెర పొంగలి, మామిడి పండ్లు, చెరుకు ముక్కలు, పానకం, వడపప్పులతో నైవేద్యం ఇచ్చి కర్పూర హారతులను ఇవ్వాలండి. దీపధూప నైవేద్యాలతో తాంబూలం కూడా సమర్పించాలి. మంత్రపుష్పాలతో పూజను పూర్తి చేయాలి. మరి ఇప్పుడు శ్రీరామచంద్రుల వారికి మనం నైవేద్యం సమర్పించాలి కదండి. పానకాన్ని, బెల్లం పానకాన్ని రెడీ చేద్దామా మరి. ఫ్రెండ్స్, పానకాన్ని తయారు చేయడానికి ప్రసాద పాత్రను తీసుకుందామండి. ముందుగా 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలండి. వేసుకుని వాటిని బాగా కలపాలండి, కరిగించుకోవాలి. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదండి, బాగా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత అందులో బెల్లం పానకానికి తులసి ఆకులు అవసరం అండి. ముందుగా మనం యాలకుల పొడి, ఉప్పు, అలాగే మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత వీటిని ఫిల్టర్ చేసుకోవాలి. డస్ట్ అంతా ఉంటుంది కదండి, ఆ పిప్పి మూలికలు అన్నీ తీసి పక్కన పెట్టేసి అందులో తులసి దళాలు వేయాలండి. ఎంతో ప్రీతికరమైన తులసి దళాలు వేసి పానకాన్ని సమర్పించాలండి. ఫ్రెండ్స్, మరి శ్రీరామనవమి ఏ విధంగా చేసుకోవాలి, నైవేద్యం ఏంటి మొదలైన విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మళ్ళీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.